హలో ఫ్రెండ్స్, కొంతమంది అంటారు రావణాసురుడు గొప్పవాడు, మంచివాడు, సీతాదేవిని ఎత్తుకెళ్ళిన తర్వాత ముట్టుకొని కూడా ముట్టుకోలేడు అని. జరిగిన స్టోరీ ఏందో నేను చెప్తా, మీరు వినండి. అరణ్యవాసంలో ఉన్నప్పుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్లి అశోకవనంలో బంధించిన సంగతి మనందరికీ తెలుసు. విషయం ఏంటి అంటే, ఇంద్రుడి సభలో ఉండే రంభ తన నాట్యంతో అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే తన అందచందాలను చూసిన రావణాసురుడు ఎలాగైనా తనని అనుభవించాలని భావిస్తాడు. తనతో గడపాలని రావణాసురుడు రంభని ఒత్తిడి చేస్తాడు. అందుకు రంభ ఒప్పుకోకపోవడంతో ఆమె వెంటపడి ఆమెను బలవంత పెడతాడు. నీకు కూతురు వరుస అవుతానన్నా వినిపించుకోకుండా బలవంత పెడతాడు. ఈ క్రమంలోనే రంభ ప్రియుడు నల్ల కుబేరుడు రావణాసురుడికి ఒక శాపం పెడతాడు. ఇష్టం లేకుండా ఏ స్త్రీనైనా బలవంతంగా తాకడానికి ప్రయత్నిస్తే నీ తల పగిలిపోతుందని శాపం పెడతాడు. చేసేదేమీ లేక రావణాసురుడు రంభ విషయంలో వెనక్కి తగ్గాడు. తర్వాత కొంతకాలానికి అరణ్యవాసం చేరుకొని సీతాదేవి ఎదుట మారువేషంలో వచ్చి తనని అపహరించి వెళ్తాడు. సీతాదేవిని ఎత్తుకెళ్లి అశోకవనంలో బంధించిన రావణాసురుడు ఏ రోజు కూడా సీతాదేవిని తాకలేడు. నల్ల కుబేరుడి శాపం కారణంగా రావణాసురుడు ఆమెని తాకకుండా కేవలం అశోకవనంలో బంధించి ఉంటాడు. తర్వాత హనుమంతుడి సాయంతో సీతాదేవి జాడను కనుగొన్న శ్రీరాముడు రావణాసురుడితో యుద్ధం చేసి యుద్ధంలో రావణాసురుడిని సంహరించి సీతాదేవిని తీసుకొని సతీ సమేతంగా అయోధ్యకు చేరుకుంటాడు. ఈ శాపం కారణంగానే సీతాదేవిని తాకకుండా రావణాసురుడు భయపడతాడు. కొంతమంది ఈ విషయం తెలుసుకోకుండా రావణాసురుడు మంచోడు గొప్పోడు అంటారు. తెలుసుకొని మాట్లాడండి బ్రో. కొంతమంది అంటారు మరి రాముడు గొప్పవాడైతే సీతాదేవికి అగ్ని పరీక్ష ఎందుకు చేశాడని. నేను చెప్తా, మీరు వినండి. చరిత్రలో ఎప్పుడు ఏ ఒక్కరు కూడా ప్రశ్నించకుండా అనుమానపడకుండా సమాధానం కోసం రాముడు మనసు చంపుకొని భార్య సీతాదేవిని అలా పరీక్ష పెట్టాల్సి వచ్చింది. మా రాముడు గొప్పోడు బ్రో. దయచేసి వేరే రిలీజన్ వాళ్ళకి చెప్తున్నా, మా రాముడి గురించి తప్పుగా మాట్లాడకండి బ్రో. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, నేను మాత్రం వార్నింగే ఇస్తున్నా. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అయోధ్య రామ మందిరానికి ఎంతమంది వెళ్ళారు కింద కామెంట్ చేయండి. Thank you.